ఏం రాస్తున్నావమ్మా అంత టెన్షన్ పడుతున్నావు?
లవ్ లెటర్ రాస్తున్నాను మావయ్య.
అమ్మా, ఐఫోన్ కొనుపెట్టి మీ నాన్న నిన్ను చెడగొట్టాడు.
అయ్యో మావయ్య, నా ఫ్రెండ్ లవ్కి హెల్ప్ చేస్తున్నాను. నేనెవరినైనా ప్రేమించుంటే లవ్ లెటర్ రాసేదాన్ని. ఇప్పుడు ఎలా రాయాలో అర్థం కావట్లేదు మావయ్య.
చూడమ్మా, ప్రేమ అనే పదం మీ యూత్ మీకు సంబంధించిన ఫీలింగుగా మార్చుకుంది. ఏ తల్లికి కొడుకు మీద ఉండే ఫీలింగు ప్రేమ కాదా? ఏ తండ్రికి కూతురు మీద ఉండే ఫీలింగు ప్రేమ కాదా? ప్రేమ అనేది యూనివర్సల్ ఫీలింగ్ నాన్న. సరే, మీ నాన్న మీద నీకెంత ప్రేముందో రాయగలవా?
రాయగలవానా? ఎస్సే రైటింగ్ రాసినట్టు పేజీలు పేజీలు రాసేస్తా.
అంతొద్దు, నైస్గా నాలుగు ముక్కలు రాయాలి. రాయ్. ఏమ్మా, రాసేసావా?
రాసేసాను మావయ్య.
ఇప్పుడు అందులో నుండి నాన్న అన్న పదం తీసేసి ఆ ప్లేస్లో నువ్వు అని రాయి. అంతే. అది ఎవ్వరు చదివినా గిలగిలగిల కొట్టుకొని పడిపోవాల్సిందే.
ఓకే, thank you మావయ్య.
Roy.
Hello hello,
I love you అండి.
వాట్?
ఓయ్ పిల్లడా, నా జీవితం పుస్తకమైతే అందులో ప్రతి అక్షరం నీదే. నేనొక సముద్రమైతే నాలో ప్రతి కదలిక నీదే. అదేంటో గాని నేను నిన్ను చూస్తున్నప్పుడు నా ఆనందానికి అవధులు లేవు తెలుసా. ఇవన్నీ ప్రేమ లక్షణాలే అయితే అవును, నాది అక్షరాల ప్రేమే. ఓయ్, చివరిగా ఒక్క మాట, ఇది ప్రేమలేఖ కాదు, నా చేతి రేఖ. మీరు నన్ను ఎంత లవ్ చేస్తున్నారో ఈ కవిత ద్వారా అర్థమైందండి. అసలు నన్ను ఎప్పుడు చూశారు, ఎప్పుడు ప్రేమించారు? మీరు నాలో ఏం చూసి పడిపోయారో నాకు తెలియదు, కానీ మీ కవిత చదువుతుంటే చిన్నప్పుడు ప్రేమ గురించి మా అమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయండి.
Hello hello, sorry అండి, ఆ ఎస్ఎంఎస్ నేను మీకు పంపలేదండి. ఫోన్ నంబర్ లాస్ట్ డిజిట్ మారిపోవడం వల్ల మీకొచ్చింది. యాక్చువల్లీ ఆ ఎస్ఎంఎస్ నేను మా ఫ్రెండ్కి పంపించానండి. I'm extremely sorry అండి. హలో,
అయ్యో అవునా, పర్లేదండి, నా బ్యాడ్ లక్.
Bad luck.
హ్మ్.
ఏమైంది బావా?
ఆ ఎస్ఎంఎస్ నాకు పంపించలేదంట్రా.
మరి?
తన ఫ్రెండ్‌కి ఎవరికో పంపించిందంట.
ఓ.
హ్మ్. ఒక్క నిమిషం.
హలో,
అతనెవరో గాని చాలా లక్కీ అండి.
ఎవరత్ను?
అదేనండి మీరు లవ్ చేసిన అతను.
అయ్యో, నేనెవరినీ లవ్ చేయలేదండి.
హ్మ్.
నా ఫ్రెండ్ లవ్ చేసిన అతని కోసం నా ఫ్రెండ్కి పెట్టిన ఎస్ఎంఎస్ అండి అది.
నిజమా?
అవునండి.
నిజంగా చెప్తున్నారా? అయితే I really love you అండి.
ఏంటి?
అదేనండి, మీ మనసులో ఎవరు లేరు కదా! ఆ స్థానాన్ని నేను భర్తీ చేద్దామనండి.
ఏయ్ పిచ్చా, పొరపాటుగా జరిగిందని చెప్పాను కదా.
ఇంకసలు మీరు ఏం చెప్పినా ఎక్కదండి. మీ ఎస్ఎంఎస్ నాకంతలా ఎక్కేసింది. నేను ఫిక్స్ అయిపోయానండి. I love you అండి.
స్టూపిడ్, ఫోన్ పెట్టే.
అమ్మా, వాడు నిన్ను వదలడు, వదిలే ప్రసక్తే లేదు.
మళ్ళీ కట్ చేసింది.
మీనాక్షి, మీనాక్షి,
ఆఫీసే.
నీ ఎస్ఎంఎస్ వల్ల నా లవ్ వర్కౌట్ అయిందే.
నువ్వు హ్యాపీనే, కానీ నేనే వాడి టార్చర్ తట్టుకోలేకపోతున్నాను.
మళ్ళీ ఫోన్ చేశాడా?
చేస్తూనే ఉన్నాడే,
ఆ లవ్ ఎస్ఎంఎస్ వాడికి కాదని చెప్పావు కదే.
కానీ వాడు వినట్లేదే. ఇదిగో మళ్ళీ వాడే.
<chuckles> I love you అండి.
ఇడియట్, ఒకసారి చెప్తే అర్థం కాదా? నేను నిన్ను లవ్ చేయట్లేదు. స్టూపిడ్.
ఏండి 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 తిడుతుంటే మీ గొంతు ఇంకా తీయగుందండి.
రారా తిను, నన్ను తినే. Idiot, stupid. Yes ma'am, coming.
All the best, bye.
Excuse me sir,
Come in.
I'm sorry sir.
Please be seated.
Thank you. One minute sir.
Okay.
ఏయ్, ఫోన్ కట్ చేస్తుంటే అర్థం కావట్లేదా? బిజీగా ఉన్నానని. Stupid. Sorry sir.
Sorry sir.
No problem, your interview is over. హ్యాపీగా వెళ్ళి ఫోన్ మాట్లాడుకో.
అది కాదు సార్.
ఫోన్ సైలెంట్లో పెట్టుకోవాలని కూడా మర్చిపోయి ఇంటర్వ్యూకి వచ్చావంటేనే అర్థమైంది ఈ జాబుకి నువ్వు కరెక్ట్ కాదని. So you can leave now.
Sir please sir.
Get out.
ఆ అమ్మాయి వద్దన్న అమ్మాయి వెనకాలే పడతావేంటి బాబా? వదిలేయచ్చు కదా.
తొలి ప్రేమరా, ఎలా వదిలేస్తాను?
నువ్వు పవన్ కళ్యాణ్ మరి
రే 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 ఆ అమ్మాయి కాల్ చేస్తుందిరా.
మొదలెట్టాడు.
ఏమండి, మీరు మీరు నాకు కాల్ చేశారా? చెప్పండి.
నీ వల్ల నాకు బంగారం లాంటి ఇంటర్వ్యూ పోయిందిరా.
పోయేదెప్పుడు వచ్చేది కాదండి, వచ్చేదెప్పుడు పోయేది కాదండి.
ఫిలాసఫీయా? మొహం పగిలిపోద్ది.
పగిలిపోనివ్వండి,
తిట్టినా సిగ్గులేదేంట్రా నీకు?
సిగ్గెందుకు లేదండి, మీకోసం దాచించానండి.
అయిపోయావురా. ఎక్కడున్నారా నువ్వు?
మీకెందుకండి శ్రమ, అడ్రస్ చెప్పండి, నేనే వచ్చేస్తాను.
అయితే రారా, రా, అడ్రస్ చెప్తా రాసుకో.
చెప్పండి చెప్పండి. రే అడ్రస్ చెప్పండి రా, రాసుకో.
ఏ ఒసే మెంటల్, నువ్వు ఫోన్లో ఎస్ఎంఎస్ చేస్తేనే నిన్ను ఇంతలా ఇరిటేట్ చేస్తున్నాడు. ఇంకా నిన్ను లైవ్లో చూస్తే?
వద్దు, నువ్వేం రావద్దు.
అదేంటండి ఆశ పెట్టి తూచన్నారు, మిమ్మల్ని చూడబోతున్నాను అనే ఫీలింగే మామూలుగా లేదండి.
సి మిస్టర్, చూడాలన్న ఫీలింగ్ బాగున్నప్పుడు చూస్తే ఆ ఫీలింగ్ పోతుంది కదా.
అబ్బో కలవచ్చు కదండి.
కలవనుగా.
సరే ఏం చేస్తాం, కలిసేదాకా ఊహించుకొని లవ్ చేస్తాం.
అబ్బా, చూడకుండా లవ్వా?
ఏమన్నారు? చూడకుండా లవ్వా? సూపర్ అండి, అద్దిరిందండి, అద్భుతం అండి.
వీడికి చాలా ఉంది, చెప్తా. సరే, చూడకుండా లవ్ చేసుకుంటే చేసుకో, I don't mind.
Thanks అండి. ఇంకా నా ప్రేమ ఈ వైజాగ్లో మీకు ఎక్కడ పడితే అక్కడ వినిపిస్తుందే కానీ కనిపించదండి. ఇంతకీ మీ పేరేంటండి?
ఎందుకు, ఫేస్బుక్లో వెతకడానికా?
ఏండి మీరు ఖచ్చితంగా క్లాసేనండి.
ఎలా?
మాలాంటి మాస్ అబ్బాయిలకి మీలాంటి క్లాస్ అమ్మాయిలే పడతారు కదండి.
ఎక్కువ మాట్లాడుతున్నావు, పెట్టే. ప్రపంచంలో అతి పెద్ద పిచ్చోడు వీడేనే, చూడకుండా లవ్ అంట. స్టూపిడ్.
చూడకుండా లవ్వు, చూడకుండా లవ్ ఏంట్రా? చూడకుండా లవ్ ఏంట్రా?
తొక్కేం కాదు, మెల్లగా లైన్లో పెడతాం, చూడ్డానికి ట్రై చేస్తాం, నచ్చితే లవ్ చేస్తాం, లేదంటే కట్ చేస్తాం.
ఇప్పుడు వాట్సాప్లో అదేదో చూడొచ్చు కదా.
డీపీరా
చూసా.
నువ్వు సూపరే. ట్రూ కాలర్ చూస్తే
పిచ్చి, నా పేరు రాదుగా.
మరి
పేరుకు బదులు చుక్కలున్నాయరా.
మరి ఎలా కనబడతావు బావా?
వాడి వల్ల కాదుగా.
అవుతుంది.
ఎలారా?
ఒరే నానా, ఫోను.
ఎవరో చూడు నానా.
హలో, ఎవరండి?
ఎవరో తీశారు బాబు, మొగ్గొంతులా ఉంది.
నీ బొంద, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా అయింటారు.
మేము జనాభా లెక్కల వల్ల మాట్లాడుతున్నాం. మీ ఇంట్లో వాళ్ళ వివరాలు కావాలి, కాస్త మీ అడ్రస్ చెప్తారా?
జనాభా లెక్కల వాళ్ళంటే ఇంటికొచ్చి కదా తీసుకోవాలి, మీరేంటి?
కొంప తీసి ఆ ఫోన్ టార్చర్ గాడు కాదు కదా?
మీరు ఇంకా వీపీ సింగ్ కాలంలో ఉన్నారు, ఇది మోడీ కాలం. మోడీ ముళ్ళోకి రండి.
సరే రాసుకోండి.
నాన్న ఇటువండి, నేను మాట్లాడతానుగా, మీరు వెళ్ళండి.
జాగ్రత్త, కొంచెం తేడాగాళ్ళ ఉన్నాడు.
హలో
బావా, పాప లైన్లోకి వచ్చింది, మీరు రాసుకోండి రా.
స్పీకర్ స్పీకర్ ఆన్ చేయి.
హలో, మేము జనాభా లెక్కల వల్ల మాట్లాడుతున్నాం.
తొక్కలో లెక్కలెందుకు గానీ డీటెయిల్స్ రాసుకో. మా నాన్న పేరు Nara Jagan Kalyan, age one not two వేసుకో. నా పేరు కలవకుంట్ల వెంకమ్మ నాయుడు, వయసు ముప్పాతిక.
ముప్పాతికా?
చాలా? ఇంకేమన్నా కావాలా?
అబ్బాబే, అలా ఎలా కుదురుతుంది? మేము లెక్కలకు వచ్చి ఇల్లు రాసుకోవాలి. చిచ్చే, మీ ఇంటికి వచ్చి లెక్కలు రాసుకోవాలి.
రే లెక్కలు తమ్ముడు, నీ ప్లాన్లోనే బొక్కలున్నాయిరా. నువ్వెవరో, ఎందుకు ఫోన్ చేశావో, ఎవరు చెప్తే చేశావో నాకన్నీ తెలుసు. రే, నా గెస్ కరెక్ట్ అయితే నువ్వు ఆ ఫోన్ టార్చర్ గాడి ఫ్రెండ్ అయి ఉంటావు. బల్లికి బనియన్ తొడిగిన మొహం నువ్వు. బెటర్ ఫోను.
వర్కౌట్ అవుతుందన్నావు.
సారీ బావా, నా విస్కీ ప్లాన్ దొబ్బింది.
తను చాలా షార్ప్గా ఉందిరా.
ఆ షార్ప్నెస్ తగ్గించి కాంట్రాస్ట్ పెంచే ఓ బ్రైట్నెస్ ఐడియా నా దగ్గర ఉందిరా.
రిమోట్లో ఉన్న పేర్లని చదవ మాకు, టీవీ పగిలిపోద్ది. నీ ఐడియా ఏంటో చెప్పు.
ఐడియా ఏంటంటే,
ఏ టైం అయిపోతుంది, త్వరగా రా.
వస్తున్నా.
రా.
Sorry sorry, let's go.
ఉండు, ఫోన్.
ఓకే.
హలో,
నమస్తే అండి, నేను ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నానండి.
నా క్రెడిట్ కార్డులు, లోన్లు అలాంటివి ఏం వద్దండి, పెట్టండి.
కారణం తెలుసుకోవచ్చా అండి?
అవసరం లేదండి.
అదేనండి మా స్కీమ్ పేరు అవసర్ లోన్. లైఫ్లో ప్రతి అవసరం అవసరం ఉన్నప్పుడు రాదండి, అవసరం లేనప్పుడు వచ్చిన ప్రతి అవసరాన్ని అడ్డంగా వాడుకోవడం ఎలా అనేదే మా స్కీమ్ అండి. ఫోన్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, డైరెక్ట్గా అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి.
ఇంట్రెస్టింగ్గా ఉందండి.
ఇంట్రెస్ట్ కూడా జీరో పర్సెంట్ అండి.
ఓ, చాలా బాగుందండి మీ స్కీము. అడ్రస్ రాసుకోండి.
ఏ ఏం చేస్తున్నావు?
చెప్పండి చెప్పండి.
ఆ! అక్కడే.
ఓహో, thank you అండి. ఓ అరగంటలో మీ ముందు ఉంటామండి.
ఇప్పుడు నేను బిజీ అండి. చీకటి పడిన తర్వాత అయితే చాలా ఫ్రీగా వింటాను మీ స్కీమ్‌ని.
Thank you అండి. అడ్రస్ పెట్టడం అంటే ఇది బావా. నువ్వు నువ్వు అలా ఉండంతే, నీ లైఫ్ నేను సెటిల్ చేస్తాను.
Thanks బావా. దా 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 దా.
ఏయ్, అలా బుక్ చేసావేంటే వాళ్ళని? నువ్వు చెప్పిన అడ్రస్‌కి గానీ వెళ్తే అంతే.
లేకపోతే నా దగ్గర వాళ్ళ గేమ్సా?
హ్మ్.
అయిపోయారు.
<chuckles>